హాయ్ ఫ్రెండ్స్, వర్షం అయితే పడ్డదండి ఇప్పుడు. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, వర్షం అయితే పడుతుంది. ఈ వర్షానికి కొంచెం పకోడీ చేసుకుంటే కొంచెం పకోడీ చేసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. చేద్దాం, పకోడీ చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, పకోడీలోకి మన ఇంటి చెట్లు మా మేము నాటుకున్నాం ఫ్రెండ్స్. చెట్టు కరివేపాకు చెట్టు బాగుంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుంటాం కూరలోకి. చూడండి, శనగ శనగపిండి అయితే వేస్తున్నా.
నీళ్ళని బయట చూస్తున్నాడు.
ఉల్లిపాయలు వేస్తున్నా ఫ్రెండ్స్.
వీడు తీస్తున్నావా?
కొంచెం సాల్ట్ వేస్తున్నా. ట్రాకలి కొంచెం పసుపు వేస్తా లైట్గా. కారం, కొంచెం లైట్గా నూనె వేసుకోవాలి. కరివేపాకు వేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా కలుపుకోవాలి. బాగా నూనె వేస్తే కొంచెం కరకరలాడుతుంటుంది, మనం బయట నుంచి తెచ్చుకున్నట్టు ఉంటుంది. నూనె అయితే వేడైందో లేదో చూద్దాం. నూనె అయితే వేడైంది ఫ్రెండ్స్, చూడండి. దేని దేనికి సపరేట్గా ఇట్లా వేసుకుంటే బాగా వస్తాయి.
నీళ్ళని దోశ.
చూడండి ఫ్రెండ్స్, పకోడీ అయితే రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో. ఇట్లా వర్షాకాలంలో ఇట్లా పకోడీ వేసుకొని తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.